ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఎవరికైనా సరే రాజయోగం కలగాలి, అద్భుతంగా ధనం రావాలి, ఈ కలికాలంలో కష్టాల నుంచి బయటపడాలి అంటే కొన్ని పువ్వులు, శక్తివంతమైన పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులు ఏంటో మీకు చెప్తాను చూడండి. శంకు పువ్వులు, వీటిని అపరాజిత అంటారు. తెలుపు ఉంటుంది, ఎరుపు ఉంటే రకరకాలు ఉంటాయి. ఈ పువ్వులతో ఈ ఉపాయం చేయాలి. ఎవరైనా సరే ఈ సమయంలో పంచముఖ ఆంజనేయ స్వామిని కానీ, కాళికాదేవిని కానీ, బగలాముఖిని కానీ, భైరవుని కానీ ఆరాధించేవారు శివుణ్ణి ఈ పువ్వులతో మాలగా చేసి మీరు మాస శివరాత్రి రోజున, అంటే ఏకాదశి వస్తుంది, ఆ రోజున ప్రతి ఏకాదశి నాడైనా ఒక్కసారైనా ఈ పువ్వులతో మాలగా చేసి శివుడికి వేయండి. గంగాజలం సమర్పించి గంగాజలంతో పాటు చేయండి. ఖచ్చితంగా పని అవుతుంది. కానీ ఆ సమయంలో పొరపాటును కూడా తాగమాకండి. తాగితే మాత్రం ఫలితం ఉండదు. ఖచ్చితంగా మీకు రాజయోగం కలుగుతుంది. ప్రయత్నం చేయండి.